తెలంగాణ గొప్ప చరిత్ర. తెలంగాణ సోదర సోదరీమణులకు రాష్ట్ర అవతరణ దినోత్సవ శుభాకాంక్షలు. దేశ అభివృద్ధికి తెలంగాణ అందించిన సహకారం గొప్పది. భారతీయులందరికీ ఎంతో గర్వకారణం. గొప్ప చరిత్ర, విశిష్టమైన సంస్కృతి తెలంగాణ ప్రత్యేకతలు. తెలంగాణ అభివృద్ధికి నిరంతరం కృషి చేసేందుకు కట్టుబడి ఉన్నామని ప్రధానమంత్రి మనకు తెలంగాణకు విషయం తెలియజేసింది. అందెశ్రీ భావోద్వేగం. తాను రచించిన జయ జయ హే తెలంగాణ జననీ జయ కేతనం పాట రాష్ట్ర గీతంగా ఆవిష్కృతమవుతున్న సమయంలో కవి అందెశ్రీ భావోద్వేగానికి లోనయ్యారు. పిడికిలి బిగించి చేతినెత్తి పైకి ఎత్తి జై తెలంగాణ అంటూ కంటి నిండా నీళ్లు తెచ్చుకున్నాడు. రాష్ట్ర గీతాన్ని ఆదివారం ఉదయం పరేడ్ గ్రౌండ్లో జరిగిన రాష్ట్ర ఆవిర్భావ వేడుకల్లో సీఎం రేవంత్ రెడ్డి రిలీజ్ చేశారు. 2 నిమిషాల 32 సెకండ్ల షార్ట్ వెర్షన్ను ప్లే చేశారు. పాట ప్లే అవుతున్న సందర్భంలో అందెశ్రీ ఎమోషనల్ అయ్యారు. వాస్తవానికి కూడా అందెశ్రీ అన్న చాలా ఎమోషనల్ అయ్యారు.
అవును, ఎమోషనల్ అయ్యిండు అన్న.
ఇదే కాకుండా తెలంగాణ ఉద్యమం జరుగుతున్నప్పుడు ఈ పాట పాడేటప్పుడు ప్రతి ఒక్క తెలంగాణ జనాలందరూ ఉద్విగ్న, అసలు కంటి నిండా నీరు వచ్చిందన్న.
ఎందుకంటే ఆ పాటల పదాలు పదాలు అట్లుంటాయి ఆ పాటలు.
అంత ఉంది, పదాలు అట్లున్నాయి, అందరు కంటిన్యూ తెచ్చుకున్నప్పుడు ఇప్పుడు సొంతంగా ఈ అన్న ఒక్కటే తెచ్చుకున్నాడు.
కానీ పాటతోనో పరిశాన్ వచ్చా. కానీ పాటతోనో పరిశాన్ వచ్చా.
ఈ పాట ఎట్లా ఉంది అనుకున్నావు? ఈ ఉద్దేశం ఎట్లా ఉంది నిన్నటి పాట?
అనా?
పర్సనల్గా మాట్లాడుకుందాం.
అయితే ఏం లేదన్నా, ఇప్పుడు అందులో ఏమైపోయిందంటే కొంచెం ట్యూన్ చేంజ్ చేసారు, సినిమా స్టైల్లో తీసుకున్నారు అంతే.
ట్యూన్ చేంజ్ చేసిన సినిమాటోగ్రఫీ శ్రావ్యత ఉంది కానీ గాఢత తగ్గిందని నా పర్సనల్.
అంతే, అదే అన్న నేను ఓ గదే వచ్చింది బాగా.
శ్రావ్యత ఉంది కానీ గాఢత తగ్గింది. దానికి మరి ఎంతో అర్థం కాదు. మరి అందెశ్రీ అన్నాక ఎట్లా ఉండదు. మ్యూజిక్ డైరెక్ట్ చేయడానికి తూర్పుగోదావరి జిల్లా చెందిన ఎంఎం కీరవాణి కావాలి.
ఉమ్,
పాట పాడటానికి ఎల్వి రేవంత్ శర్మ, శ్రీకాకుళం జిల్లా, తూర్పుగోదావరి జిల్లా హారికా నారాయణ్ వాళ్ళు కావాలి.
ఉమ్. వీళ్ళందరినీ బాగా పట్టినేమో నువ్వు ఏ జిల్లా ఏందనేది.
వాళ్ళందరూ బాగా, కానీ మన తెలంగాణ వాళ్ళ ఒక్కరు పనికిరాలి అందెశ్రీ అనుకు. మళ్ళీ ఒక మాట మాట్లాడితే ఆకాశం పెక్కడిల్లుతుంది.
ఓ కాకపోతే ఆయన ఏమనుకున్నాడు ఏమని,
స్వార్థం అన్న ఇది, స్వార్థం ఇది.
ఈయనది కాదు తప్పాడా ఈయన ఇక చెప్పినప్పుడు ఏం చేద్దాం చెప్పు.
స్వార్థం అంటే ఇప్పుడు అంతే కదన్నా. మన అప్పుడు రెండు పదాలు కుదించుకుంటూ అయిపోయేదానికి ఇప్పుడు ఇది చేసి అందరినీ ఆల్రెడీ జరిగింది. సరే, ఉద్విగ్నం కావడం సంతోషమే, అందరికీ అయింది. కానీ నిన్న మాత్రం జనాలు ఎవరికి కాలే, జనాలు కాలే, ఆ అన్నకు ఒక్కడికే అయింది.
జనాలకు కాలే, ఇది బాహుబలి రేంజ్లో తీసుకోపోమా అనుకున్నాడు. ఆ?
అంత శ్రీకాకుళం జిల్లాలో ఉన్న మంచి ఐడియల్ సింగర్ అతను.
ఆ.